ప్రతిభ, ఎటు పోతుర్రు?
తెలీదు. హైదరాబాద్ అయితే పోతున్నాం ఫ్రెండ్స్. డెస్టినేషన్ అయితే లేదు, ఎటు పోతాం ఏందనేది మీరు కూడా మాతో పాటు చూడండి. సో నేను ఎక్కడ మంచి ప్లేస్ కనబడితే అక్కడ ఆగి వీడియో అయితే తీసుకుంటా. ఎక్కడెక్కడ వెళ్తున్నా అక్కడక్కడ మిమ్మల్ని కూడా తోలుకపోతా. ఫ్రెండ్స్ మేమైతే సంగారెడ్డి క్రాస్ అయినాం అనమాట. ఇంకా హైవే అయితే ఎక్కేసినాం హైదరాబాద్కి అయితే. ఇంకా మేమైతే బయలుదేరినాం అనమాట. సో దారిలో ఇంకా మా ఆయన అయితే పెట్రోల్ కొట్టించుకుంటానైతే చెప్పిండు. సో ఫ్రెండ్స్ ఇంకా పెట్రోల్ బంక్ అయితే వచ్చేసినాం. మా ఆయన అయితే బిల్లు నాతోనే కట్టిస్తున్నాడు. ఫైవ్ హండ్రెడ్ పెట్రోల్ అయితే కొట్టిమన్నాడు అనమాట. ఎందుకంటే నువ్వే తీసుకెళ్తున్నావు కాబట్టి నువ్వే కొట్టి అంటే మొత్తానికి ఈరోజు ఖర్చు అంతా నాదే. ఇంకా మేమైతే లింగంపల్లి చంద్రనగర్ ఫ్లైఓవర్ ఎక్కి అయితే మెయిన్ సిటీ లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినాం అనమాట. సో దారిలో మేము ఎటు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్ కాల్ చేసి లంచ్కి రండి అని చెప్పిర్రు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ట్రాఫిక్ బాగుందని ఆగినాం. సో నాకైతే ఎప్పటి నుంచో ఒక డౌట్ వస్తుంది, జనాలు అందరు రోడ్ల మీదనే ఇంతమంది ఎందుకు ఉంటారు, వాళ్ళకి అసలు ఇల్లు లేవా ఏంది, ఎప్పుడు చూసినా ఇంత పబ్లిక్ ఉంటారు అనిపిస్తుంది. సో నా మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? ఎప్పుడు చూసినా ఎప్పుడు హైదరాబాద్ పోయినా మస్తు మంది ఉంటారు, రోడ్ల మీదనే ఉంటారు అందరూ. సో ఫ్రెండ్స్ మొత్తానికి మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. సిటీ లోపల అనుకున్నాం కానీ కొంచెం లోపలికి ఉంది, చాలా లాంగ్ అయిందనమాట. సో వచ్చేసేయండి, లోపలికి అయితే పోదాం. ఇక్కడ ఒక మంచి గెస్ట్ ఉంటుంది, మీకు చూపిస్తారండి. మ్యాక్స్ మా హీరాని ఫ్రెండ్ అనమాట. హాయ్ మ్యాక్సీ, అరవద్దు ప్లీజ్, నాకు ముందే పుట్టడు భయం, అసలు అరవద్దే.
హాయ్ మ్యాక్సీ,
హాయ్ చెప్పు, hi say hi. Please no maintain distance.
Hi చెప్పు పండు మామకి.
Cheema Cheema hi చెప్పు. ఓ హాయ్ చెప్పు, రావా ఎత్తుకుంటా కమ్.
రండి, ఆ పిట్టలు తీసుకోండి.
కాదు మొత్తం మీకే అంటే నయమే కదా. ఓనర్స్ ఎక్కడ ఉంటారు మరి?
ఓనర్స్ వేరే దగ్గర ఉంటారు, వేరే ఊర్లో.
అమ్మో పిట్టలు, వావ్ ఎంత బాగున్నాయి, సో క్యూట్.
బాగుంది.
ఎప్పుడు అదే ఊగుతుంది తెలుసా?
ఎందుకు
ఏమో దానికి ఊగడం ఇష్టం ఉండదు, దీనికే ఇష్టం.
బుడ్డోడు చూడు.
భలే ఉన్నాయి అసలు, మంచిగా సెట్ చేసిర్రు ఇది. హాయ్ హాయ్ చెప్పు బుడ్డి. ఏ కాదు హాయ్. అరే నా కూతురు పుడితే నీకే ఇస్తారా? అంటే తెల్ల అల్లుడు నాకు మళ్ళీ దొరకడు, తెల్ల అల్లుడు నాకు మళ్ళీ దొరకడు.
బుక్ చేసుకోండి, బుక్ చేసుకోండి, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నిమ్మలంగా ఉండొచ్చు.
బుకింగ్ బుకింగ్
మా పాపకి మీ బాబా ఫిక్సా?
పెద్ద అయిపోతాడు. తింటావా? పట్టుకుంటున్నా అంతే. కొరుకు కొరుకు కొరకాలి, కొరుకు.
బాగుందా? కొరుకు, గట్టిగా కొరుకు కొరుకు. ఎక్స్ప్రెషన్ చూడేగో, బాగుందా?
వాడి ఫేవరెట్ మ్యాంగో.
మ్యాంగో కాదు ఇగో,
ఏంటిది?
అల్లం నేరేడు పండు.
అన్ని తింటాడు ఫ్రూట్స్.
పుల్ల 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 ఉంటుంది కదా, తిను. సో ఫ్రెండ్స్ రండి, ఇల్లు అయితే చూపిస్తా. సో అన్నయ్య అయితే లేడు, మాకు రమ్మని చెప్పి ఎక్కడ వేయండు, ఆఫీస్ వేయండి, హ్యాండ్ ఇచ్చిండనమాట.
ఆఫీస్కి వెళ్ళాడు.
ఫోన్లోనేమో ఇంట్లోనే ఉన్నట్టు బిల్డప్ ఇచ్చిండు, వీడికి వచ్చి చూస్తే ఇద్దరే ఉన్నారు. ఇది మొత్తం ఇండిపెండెంట్ హౌస్ అంట, మొత్తం వీళ్ళకే. జస్ట్ ఊరికే అట్లా చూడండి. పాపం కాదు, పాపం చిన్న పిల్లగాంతో చదువుకోలేకపోతుంది, అందుకే.
అది పూజ గది.
ఇట్లా నచ్చిందా? బాగా వచ్చింది కదా.
ఇది మా స్టోర్ రూము, అందుకే ఓపెన్ చేస్తా ఇప్పుడు.
స్టోర్ రూమ్ అంట. వద్దులే, భయపడుతుంది మళ్ళీ, మీరు కూడా భయపడతారంట, వద్దు. బొమ్మలు, అక్కడ ఒక బొమ్మ,
హ్యాండ్స్
హ్యాండ్సప్. కారు ఉందంట, కారు, బుడ్డోడు తిరిగేడు కారు. అన్వికప్పుడు మాల్లో తిరిగిండు చూడు, అలాంటి కారా?
పెద్ద కారు ఈవినింగ్.
కిచెన్ బాగుంది, బెడ్రూమ్ బాగానే ఉంది. అబ్బా ఉయ్యాల, ఇలాంటి ఉయ్యాలనే నాకు ఎంత ఇష్టమో.
మేము ఈ ఉయ్యాలని చిన్నోడు ఉయ్యాలలాగా మార్చేసినాం.
వీడు చూడు ఏం చేస్తుండో. చిన్ని తండ్రి, what are you doing రే? తిను, నాకెందుకు.
తినిపిస్తాడు తినిపిస్తాడు.
సో ఫ్రెండ్స్, మా కోసం అయితే బుజ్జమ్మ కష్టపడి వంటలు చేసింది.
ఏమంటారు
ఏం చేసింది చూద్దాం. ఏంది రైతా ఇది? ఎట్లా ఎట్లా ఎక్సైట్ చేసినా చెప్పు నేను.
రైతా ఏంటి బౌలా?
బౌల్ కాదు, ఇక్కడ కొంచెం అద్ది బగారన్నం, తర్వాత ఆలుగడ్డ వంకాయ.
ఆలు కర్రీ.
సూపర్. రారా తిందాం,
చూడ్డానికి బాగుంటాయి, టేస్ట్ ఎలా ఉంటుందో.
బాగానే ఉంటుంది. నువ్వు కూడా తిను మాతో పాటు.
నేను తినేసిన, ఇంకో పట్టుకుంటావు నా.
వాడు తిన్నాడా? నువ్వు తిన్నావా బుడ్డి?
ఇది కూడా తినేసిండు. తినేసినావు కదా నాన్న నువ్వు?
పళ్ళు వచ్చినాయి, పళ్ళు.
తినేసాడంట.
అన్నం తింటుండా?
పెట్టొద్దో చెప్పు.
తిందాం ఇక. తినడానికే వచ్చినట్టు, తినడానికే వచ్చినట్టు.
చూడు నాన్న, గెస్ట్లు వచ్చినప్పుడు మంచిగా ఉండాలి.
కలర్ఫుల్గా ఉంది. యాక్చువల్గా నువ్వు ఒకసారి అప్పుడు నేను వచ్చి లాస్ట్ టైం వచ్చినప్పుడు వంకాయ కర్రీ చేసినావు చూడు, మా కుమార్ని అడుగు ఒకసారి, అసలు ఎంత నచ్చింది అసలు తెలుసా?
హైలైట్ అది.
అదే.
మనము టైం లేక చేస్తాం చూడు, ఎఫర్ట్స్ పెట్టి అప్పుడే టేస్ట్ వస్తాయి.
నిజంగా నాకు మస్తు నచ్చింది ఆ కర్రీ. ఎన్నిసార్లు మా కుమార్కి బాక్సులో కూడా కట్టినా, ఒక్కసారి నీకు బుజ్జమ్మ వేసి పెట్టిందేమో, ఇక నువ్వు నాకు చేసి పెడితేనే ఉన్నవేందే అంటాడు. చాలు బెట్ట, తిన్నాక చూద్దాం.
ఎవరైనా తింటారా వన్ ఇయర్ పిల్లలు? వీడు మాత్రం తింటాడు. అట్లా తినారా తినారా?
తినడు, తింటాడంటే తినడంట.
ఇంకో ఎవరు తిన్నారు, నేనే తింటా అని చెప్తున్నాడు వాడు.
ఓకే, మా ప్రతిభ తింటుంది.
గుడ్, బ్యాడ్, యావరేజ్, మూడు ఆప్షన్లు ఉన్నాయి నీకు.
పర్ఫెక్ట్ కాంబినేషన్, కాంబినేషన్ బాగుంటుంది.
అమ్మయ్య, కాంప్లిమెంట్ వచ్చింది. మ్మ్.
పెరుగు కూడా సూపర్ ఉంటుంది దీనికి.
మ్మ్.
బాగుంది కదా నాన్న? సూపర్ ఉంది టేస్ట్ అయితే.
నచ్చిందా అన్వి? హ్యాపీ?
వాళ్ళు తింటుంటాడు ముద్దుగా. మెల్లగా బిడ్డ, నువ్వు కూడా తినేసాయి. ఇప్పుడు స్వీట్ ఎందుకురా?
స్వీట్ గెస్ట్లకు పెడితే రిలేషన్ ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటుందట.
ఓకే,
బుడి, అరే బుడి,
అరిసెలు
అరిసెలు.
చెప్పు చెప్పు బుడి, చెప్పు.
భలే ఉంటాయి. ఓకే
తింటావా ఇవి? మమ్మీ తెచ్చిందా?
మమ్
వానికి ఏంది పాపం అంతే ఇచ్చిన వరుస. చూడు.
ఫ్రెండ్స్, ఇంకా మేమైతే వెళ్దామంటే వెళ్ళనీయలేరు. సో ఇంకా రేపు పోదు అని చెప్పేసి, రేపు సండే కదా, ఏదో ఒకటి తీసి బయట అయితే బట్టలు తీసుకురాలేము కదా మేము. సో ఇప్పుడైతే డిన్నర్ టైం అయింది. అన్నం వేడి వేడి అన్నం, మల్లెకాయ టమాటా, ఇవి మార్నింగ్వి. వేస్ట్ చేయడం ఎందుకని తింటున్నాం అంతే.
బుజ్జమ్మని చూపిస్తున్నా.
సో ఫ్రెండ్స్ ఓకే మరి
బాయ్.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇగో సాయి బ్రో వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇగో ఇప్పుడు మార్నింగ్ కలిసిండు సాయి బ్రో. నైట్ అంతా ఇక్కడనే వెయిట్ చేయించిండు. ఒంటి గంటకు మూడు గంటలకి ఏమో వచ్చిండు.
పండుతున్నా పండుతుందంట.
మూడు గంటలకు వచ్చిండు, ఒంటి గంటకు కూడా కాదు, మూడు గంటలకు వచ్చి నాకు వండబెట్టిండు. మూడు గంటలకు పొద్దున పదకొండు గంటలకు లేపిండు. ఇప్పుడు వెళ్తున్నాము మరి, ఓకేనా? ఇంతటితో బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం, ఓకేనా? బాయ్.